హలో అందరికీ, మేము పాండిచ్చేరి ట్రిప్కి వెళ్తున్నాం. అయితే అమ్మ కొంచెం మినువులు ఉంటే నేతి సున్నుండలు చుట్టుకోమని చెప్పేసి తిరగలతో సున్ను చేశారండి. చాలా టేస్ట్ ఉంటే నా ప్రాసెస్ ఏంటో ఒకసారి మీరు చూసేయండి.
నేను
ఇక్కడ సున్నుపిండి వచ్చేసి ఒక లోటన్నర తీసుకున్నానండి. అంటే మీరు కప్పుతో కొలుచుకుంటే కప్పున్నర తీసుకోండి. దానిలోకి అరకప్పు పంచదార మనకి ఎగ్జాక్ట్ కొలతండి, సరిపోయిద్ది. మీరు స్వీట్నెస్ చూసుకుని కావాలంటే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనకి ఉండకొచ్చేంత వరకు మనం ఇలా నెయ్యి పోసుకుంటూ కలుపుకోవాలి.
ఇలా ఉండకొచ్చేస్తే
చేస్తే మనం ఒక్కొక్కటి చుట్టేసుకోవాలండి. మీరు షుగర్ బదులు బెల్లం కూడా తీసుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోండి అనమాట.
ఇంకా
అమ్మ అయితే పాండిచ్చేరి తీసుకెళ్ళడానికి చక్రాలు చెక్కలు కూడా ఉంటానందండి. నేనే వద్దని చెప్పేశాను, సున్నుండలు సరిపోతాయని చెప్పి.
అంటే ఇవి
తిరగలతో చేసింది కదా సున్ను, ఇంకా పట్టించిన పిండి కంటే ఈ సున్నుండలు చాలా టేస్ట్ ఉంటాయండి. ట్రై చేసేయండి.
లాస్ట్ సున్నుండ నేనే తింటున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు కూడా చెప్పేస్తాను. ఇది లాస్ట్ అనమాట. సూపర్ ఉన్నాయి, చాలా టేస్ట్ ఉన్నాయి. నోట్లో.